రాష్ట్రంలోని వివిధ సబ్ రిజిస్టార్ కార్యాలయ పరిధిలో భూములు, ఇళ్ళు అమ్మకాలు, కొనుగోలు సమయంలో, అంటే క్రయ విక్రయాల సమయంలో ఏదైనా సరే ఒక రిజిస్ట్రేషన్ జరగాలంటే ఇప్పటి వరకు గంటల తరబడి పడిగాపులు కాయాల్సిన పరిస్థితి ఉండేది. కానీ ఆ పరిస్థితులకి తెరపడిందని చెప్పవచ్చు. సాంకేతిక పరిజ్ఞానంతో కేవలం కొద్ది నిమిషాల్లోనే సదరు రిజిస్ట్రేషన్ పూర్తి చేసి ప్రశాంతమైన వాతావరణంలో క్రయ విక్రయాలు ఇంటికి వెళ్ళే పరిస్థితి వచ్చింది. ఇది నిజం. రాష్ట్ర వ్యాప్తంగా గత నెల ఇరవై ఆరో తేదీ నుంచి అన్ని రిజిస్టర్ కార్యాలయాల్లో స్లాట్ బుకింగ్ విధానాన్ని అమల్లో తీసుకొచ్చారు. ఈ విధానం అనేటువంటి ఎంతో ఉపయోగపడుతుంది అంటున్నారు అధికారులు. ఉదాహరణకు mangalagiri సబ్ రిజిస్టార్ పరిధిలో మీరు ఏదైనా సరే భూములు కానీ ఇల్లు కానీ అమ్మకాలను కొనుగోలు జరిగినప్పుడు ఇక నుంచి మీరు నిర్దేశించిన సమయంలో స్లాట్ బుకింగ్ విధానం ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని mangalagiri సబ్ రిజిస్టార్ బాలగురవయ్య గారు చెప్తూ ఉన్నారు. మీరు అమెరికాలో ఉన్నా, అమలాపురంలో ఉన్నా, ఎక్కడున్నా పర్వాలేదు, కానీ మీరు కోరుకున్నటువంటి డేటు, సమయం మాత్రం ఏపీ రిజిస్ట్రేషన్ వెబ్సైట్లో స్లాట్ బుకింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ రోజు ఆ సమయంలో కనుక మీరు రిజిస్టర్ ఆఫీస్కి వస్తే ఎలాంటి అదనపు రుసుము లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం ఉంటుందంటున్నారు ఆయన.
ఈ స్లాట్ బుకింగ్ విధానంలో ఏమిటంటే మనకు డెబ్బై రెండు స్లాట్లు ఇచ్చారు. ఒక్కొక్కరు ఒక రోజుకి డెబ్బై రెండు స్లాట్లు ఇచ్చారు. ఆ డెబ్బై రెండు స్లాట్లు వచ్చేసి టైం విత్ టైమింగ్ తోటి డిస్ప్లే అవుతుంటుంది. అయితే మన వెబ్సైట్లో, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వెబ్సైట్లో మన అవైలబుల్లో ఉన్నటువంటి స్లాట్లు టైమింగ్స్ డిస్ప్లే అవుతాయి. పబ్లిక్ ఎవరైనా కానీ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి వాళ్ళకి ఏ టైంలో రిజిస్ట్రేషన్ అవసరమో ఆ టైంలో స్లాట్ బుక్ చేసుకుంటే ఆ టైంకి వచ్చేస్తే ఆ టైంలో దాదాపు వన్ అవర్ లోపల వాళ్ళు వెయిట్ చేయకుండా రావటము, రిజిస్ట్రేషన్ చేసుకోవటము, పంపించడం జరుగుతుంది. దీనివల్ల ఉపయోగం ఏమిటంటే పబ్లిక్ ఇక్కడ వెయిటింగ్ చేసేటువంటి పరిస్థితి ఉండదు. వాళ్ళ వ్యక్తిగత పనులు చూసుకొని వాళ్ళు అనుకున్నటువంటి స్లాట్ టైం సమయానికి వచ్చేస్తే వెంటనే రిజిస్ట్రేషన్ చేసి, దీనివల్ల ఎవరైనా బుక్ చేసుకుంటేనేమో రెడ్ కలర్లో చూపిస్తుంది, అవైలబుల్లో ఉన్నాయని గ్రీన్ కలర్లో చూపిస్తుంది. దీనివల్ల ప్రజలకే ఉపయోగం. మొదట మొదటి మీరు నాలుగు గంటలకు బుక్ చేసుకున్నప్పుడు ఫ్రీనే, మొదటి స్లాట్ ఫ్రీ. మీరు నాలుగు గంటలు బుక్ చేసుకుని దాన్ని రీషెడ్యూల్ చేసుకునే పరిస్థితుల్లో రెండో స్లాట్కి బుక్ చేసుకోవాలనుకుంటే రెండు వందల రూపాయలు ఫీజు కట్టాల్సి వస్తుంది సార్. ఏం లేదు సార్, మినహాయింపులు అయితే ప్రస్తుతానికి ఏమి ఇవ్వలేదు. సాఫ్ట్వేర్లో మినహాయింపులు ఏమి ఇవ్వలేదు. టైమింగ్ ఆ టైం కరెక్ట్గా మీరు నాలుగు గంటలకు మీరు స్లాట్ బుక్ చేసుకుంటే నాలుగు గంటలకు ఓపెన్ అవుతుంది మీ యొక్క అప్లికేషన్.
ముందు వచ్చేసి
మీరు న- నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు వచ్చినా కూడా మీ అప్లికేషన్ డిస్ప్లే అవ్వదు, ఓపెన్ అవ్వదు. యా- నాలుగు గంటల మూడు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు కూడా ఓపెన్ అవ్వదు. కరెక్ట్ నాలుగు గంటలు మీ అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. నాలుగు గంటలు ఓపెన్ అవుతుంది, మిమ్మల్ని కూర్చోబెట్టేసి రిజిస్ట్రేషన్ చేసి వెంటనే పంపించేస్తాం. మీది అయిపోతుంది, నెక్స్ట్ స్లాట్ వాళ్ళు వచ్చేస్తారు.
ఈక్వల్ టు
సపోజ్ మీరు ఆ, ట్రైన్కి బుక్ చేసుకున్నారు ఆరు గంటలకి, మీకు ఇక్కడ నాలుగు గంటలకి స్లాట్ బుక్ చేసుకున్నారు. ఈ మధ్యలో గ్యాప్ టైంలో మీకు మీ యొక్క పర్సనల్ అంటే నాలుగు ముందు ఏదైనా కానీ మీ వ్యక్తిగత పనులు చూసుకొని కరెక్ట్గా నాలుగింటికి వస్తే నాలుగు గంటలు మీ స్లాట్ రెడీగా ఉంటుంది.